హ్మ్.
చట్టం తీసుకొచ్చేసేసి ఇమ్మీడియట్గా ఆమోదించి, ఏ ఎందుకని మండలాల్ని కలిపారు?
హ్మ్.
వాస్తవంగా మునిగాయి గ్రామాలు తక్కువ, కానీ మండలాలను ఎందుకు కలిపారంటే ఆ మండలాల్లో వీళ్ళని రిహాబిలిటేట్ చేస్తారు, సింపుల్ అది.
హ్మ్. అది. అవును. హ్మ్.
అప్పుడు ఇంకా దానికి ఖర్చు పెద్ద ప్రాబ్లం లేదు.
హ్మ్. హ్మ్. అవును. అవును. అవును.
అందుకోసం తెలంగాణ వాళ్ళని తీసుకొచ్చి ఆంధ్రాలో కలిపారు. కరెక్ట్గా చెప్పాలంటే వాళ్ళకి ఆత్మ ఇప్పటికీ తెలంగాణనే అక్కడ ఉన్న వాళ్ళకి, కానీ ఆంధ్ర తరపున ప్రభుత్వం తరపున చేయాల్సి వస్తుంది.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అవును.
అదేమో లాంగ్ అయిపోయింది. ఇప్పుడు తూర్పుగోదావరి కలెక్టర్ దానికి కూడా కలెక్టర్,
అవును. హ్మ్.
ఇబ్బంది పడిపోతున్నారు కదా.
అవును. అవును. హ్మ్.
అది ఎక్కడ ఇది ఎక్కడ. ఇప్పుడు మన వరదలు వచ్చినప్పుడు ఎంత తిప్పలు పడ్డారు పాపం అవతల వాళ్ళు.
అంటే పోలవరం అవును. అంటే పోలవరం, పోలవరం ప్రాజెక్ట్ వరకు ఉంది కాబట్టి ఇది అనుకోవచ్చు. మిగిలిన జిల్లాల్లో చూసుకుంటే ఆహ్, నియోజకవర్గాల పునర్విభజన అక్కడ కొన్ని ఓట్లు గతంలో పక్కా నియోజకవర్గాలకు వెళ్ళిపోయినాయి అనేది. ఇప్పుడు దాన్ని సెటరేట్ చేసుకుంటున్నారా దీని ద్వారా? ఆ ప్రయోజనం ఏమన్నా చేకూరుతదా?
కొన్ని చోట్ల చేశారు కానీ మొత్తం ఏం కాదు. వాస్తవంగా మారిన తర్వాత తప్పదు.
అదే. అంటే ఇప్పుడు ఐదు రెవెన్యూ డివిజన్‌లంటే అది కూడా ఉందేమో అని.
ఇప్పుడు బేసిక్ సమస్య ఏంటంటే ఎవరి ఆలోచన వాళ్ళకు ఉంటుంది. ఇప్పుడు కొంతమందికి నా ఏరియా వరకు ఇప్పుడు వీళ్ళు ఈనాడు జ్యోతులు బాగా ఫీల్ అయిపోయింది, పెనమలూరుని తీసుకెళ్ళి మచిలీపట్నంలో కలపడం, అంటే కృష్ణా జిల్లాలో కలపడం, ఎన్టీఆర్ జిల్లాలోనే ఉండాలంటారు.
అదే. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
విజయవాడకి పక్కనే ఉంటుంది పోలవరం, ఇదే పెనమలూరు.
హ్మ్. హ్మ్.
వీళ్ళకిద్దరికి వీళ్ళ వీళ్ళ దాని పేరు ఏమంటారు, వీళ్ళ కార్యాలయాలు ఆ ఏరియాలో ఉన్నట్టున్నాయి, వీళ్ళ రిపోర్ట్లు కూడా ఆ ఏరియాలో ఉన్నట్టున్నారు.
అవును. అవును. అవును.
వీళ్ళ హెడ్ క్వార్టర్ మచిలీ అక్కడ కృష్ణా జిల్లా హెడ్ క్వార్టర్ అవుతుంది మచిలీపట్నం.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఇటుకు తీసుకొచ్చే ప్రయత్నం చాలా చేశారు, చేయలేదు కదా, దానికి ఒప్పుకోలేదు కదా బాబు గారు. ఎందుకంటే ఇదివరకు పెనమలూరు కృష్ణా జిల్లానే, మాకు పెంచి.
అవును. హ్మ్.